అనా? ఒంటరితనం గురించి అంటే ఫిలాసఫీకి అలా పెద్ద పెద్ద పదాలు కాకుండా సింపుల్‌గా అర్థమయ్యేలా చెప్పండి. అంటే అర్థం కావట్లేదు. సింపుల్‌గా అర్థం.
నిన్న ఎవరో అడిగారు కూడా నిన్న,
హ్మ్.
నీకేమనిపిస్తుంది ఒంటరితనం అంటే? నీకుందా ఒంటరితనం?
లేదు.
పోనీ నీకు లేదు కదా, ఎందుకు లేదు చెప్పు.
హ్మ్. ఎందుకు లేదంటే ఏం చెప్తాం దానికి?
ఒంటరితనం అంటే ఒంటరితనానికి ఏకాంతానికి ఉన్న తేడా ఇప్పుడు డాట్ పుస్తకంలో కూడా రాసిన చిన్న అండర్స్టాండింగ్ అది.
హ్మ్. ఏంటది?
ఇప్పుడు ఒక ఇద్దరు కూర్చున్నారు, ఇప్పుడు నేను నిలబడ్డా, నువ్వు నిలబడు,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరి ఫోటో తీసినాం అనుకో, ఇద్దరం సేమ్ కనిపిస్తున్నాం పార్క్లో ఉన్నట్టు.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు ఒంటరితనాన్ని అనుభూతి చెందుతూ ఉండవచ్చు ఈ క్షణము, నేను ఏకాంతంగా ఉండొచ్చు ఈ క్షణం.
హ్మ్. హ్మ్.
లోపల విషయం ఇది.
హ్మ్. హ్మ్.
ఒంటరితనం అంటే ఏమి లేదురా, ఏదో ఒకటి వస్తేనే నేను బాగుంటాను అన్న భావన.
ఓకే.
ఏకాంతం అంటే ఉన్నది చాలా బాగుంది, ఇది చాలన్న భావన.
ఉన్నదాంతోనే ఆనందంగా
ఉన్నది చాలనుకుంటే ఏకాంతం, ఇంకేదో కావాలనుకుంటే ఒంటరితనం.
ఓకే.
అంటే ఏకాంతం 100% అనుకో, అది ఉన్నది 100% ఉంది. ఒంటరితనం ఒక్కోసారి 10% ఉంటే 90% రావాలి, ఒకసారి 50% ఉంటే ఇంకో 50% రావాలి, ఒకసారి 90% ఉంటే 10% రావాలి, ఒకసారి 99 ఉండొచ్చు, 1% అన్న రావాలి.
హ్మ్.
సో ఏదో ఒకటి నిన్ను నింపాలి, నీ యొక్క వ్యాక్యూమ్ని పూర్తి చేయాలి ఒకటి. సో దీనికి ఫ్రెడరిక్ నీషే కావచ్చు, లేకపోతే జీన్ పాల్ సాత్రే, అయాన్ రాండు, ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప మేధావులు, తత్వవేత్తలు అందరూ మాట్లాడారు. ఎందుకంటే మనిషి అనుభవించే ఒక వింత స్థితి ఒంటరితనం. అన్నీ ఉండి ఏమీ లేదన్న భావన కలుగుతుంది, ఆశ్చర్యం.
హ్మ్.
అన్నీ ఉంటాయి వాడికి,
అలా ఎందుకు ఫీల్ అవుతారసలు?
ఉన్నది గుర్తించని కారణంగా. ఇప్పుడు ఒకప్పుడు ఇంట్లో టీ ఉంటే బాగుండన్నాడు కదా, టీ ఉన్న తర్వాత సినిమా బయట చూస్తే బాగుండు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆగిపోతలేదు మైండ్ ఇది, నువ్వు ఎక్స్టెండ్ చేస్తూనే ఉన్నావు నీ మైండ్ యొక్క టెండెన్సీ. అయితే ఇప్పుడు నువ్వు అన్నట్టుగా ఈజీగా అర్థం చేసుకోవడం ఎట్లా అంటే, దానికి వచ్చిన టెక్నిక్ ఉంది, ఎవరైనా చేసి చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక 24 గంటలు ఈ ప్రయోగం చేస్తే నీకు తెలుస్తుంది what is your mind అని. ఆ ప్రయోగం ఏంది, ఇంతకుముందు చాలాసార్లు చెప్పున్నాను, ఇప్పుడు ఈ చెప్పిన విషయం ఇంతవరకు ఎవరు స్పృశించలే, అసలు ఆ డైమెన్షన్లో ఇంతవరకు ఎవరు వ్యాఖ్య చేయనే లేదు.
హ్మ్.
నీకు ఇష్టమున్న పని చేయని చెప్పారు కదా,
హ్మ్.
కానీ నేనేమంటున్నా ఇష్టము అయిష్టానికి అతీతంగా పని చేయి, జస్ట్ పని చేయండి. అక్కడ ఇష్టము లేదు, అయిష్టము లేదు, గొప్ప ఎగ్జైట్మెంట్ లేదు, డిసప్పాయింట్మెంట్ లేదు, జస్ట్ ప్రకృతి కదిలినట్టు కదులు. ఎగ్జాంపుల్,
అప్పుడు అలాంటి మైండ్ రాదు కదా పని చేసేటప్పుడు.
ఒక 24 గంటలు ప్రయోగం అని అందుకే అన్నా. ఒక 24 గంటలు ఇష్టానికి అయిష్టానికి అతీతంగా పనిచేయి. సో 24 hours పని పెట్టుకో. జీవితం అంటే మూడు: శ్వాసించడము, జీవించడము, పని చేయడం ఒక్కటేనన్న సత్యాన్ని తెలుసుకో.
మామూలుగా పని అంటే సాధించడానికి ఏదో, అట్లా కాదు.
హ్మ్.
పని అంటే you are using your body mind complex to fill the moment. అంతకుమించి దానికి అర్థం లేదు. చాలా గొప్ప గొప్ప సాధించినా లాస్ట్ మూలకు పడాల్సిందే. అప్పుడు ఒంటరితనం వస్తే ఏం చేస్తావు? Now you are so busy, షూటింగ్లు ఉన్నాయి, అది ఉన్నాయి, పరిగెడుతున్నావు, వస్తున్నావు, చాకర్లు చాకర్లు, కాళ్ళు బాగున్నాయి, కీళ్ళు బాగున్నాయి, అన్ని బాగున్నాయి. ఒక టైంలో అన్ని డ్రాప్ అవుతాయి, ఒక్కొక్క డ్రాప్ అవుతుంది లైఫ్లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒంటరితనం పట్టుకుంటే ఏం చేస్తావు? అందుకే ఇప్పుడే దాన్ని అర్థం చేసుకోవాలి. ఒంటరితనాన్ని అవాయిడ్ చేయడానికి లేదా దాన్ని కంప్లీట్గా జీవితంలోంచి ఎరాడికేట్ చేయడానికి నేను అనుసరిస్తున్న ఏకైక మార్గం ఇది, అందరికీ వర్తిస్తుంది. ఇష్టాయిష్టాలకు అతీతంగా ఒక పనిలో ఉండు. ఇప్పుడు దీంట్లో కొన్ని ఉన్నాయి ఇష్టాయిష్టాలకు అతీతం కదా.
హ్మ్.
ఇనిషియల్గా మెకానికల్ ఉంటుంది, కానీ ఫర్ ఎగ్జాంపుల్ చెట్లకు నీళ్లు పోస్తున్నావు బిడ్డ, నిన్న సాయంత్రం నువ్వు అక్కడే ఉండకు, మాతో పాటు కదులు, నువ్వు కూడా విను, మనం ఏం సినిమా తీస్తలేం కదా.
అవును. హ్మ్.
నిన్న సాయంత్రం వర్షం వస్తుంది అని చెప్పింది నా బిడ్డ.
హ్మ్.
ఇప్పుడు నాకు నిన్న సాయంత్రం కొంచెం బాడీ పెయిన్స్ వాటి ఏదో ఉండొచ్చు ఫిజికల్గా.
హ్మ్.
ఇప్పుడు అనుకుంటే ఈరోజు నాకు ఆసక్తి లేదని డ్రాప్ కావచ్చు,
హ్మ్.
కానీ ఈ పర్టికులర్ వర్క్ ఇష్టానికి అయిష్టానికి అతీతం ఇది.
హ్మ్.
అరే నీ ఇష్ట ఇష్టాలకు దానికి నీ చెట్టుకు నీళ్ళకి ఎందుకు లింక్ పెట్టినావు? చెట్టుకు నీళ్లు పోయాలి నువ్వు, నీకు ఇష్ట ఇష్టంతో సంబంధం ఏంది అది చెప్పు.
అంటే పోయాల్సిన అవసరం ఏముంది?
అరే మనమేగా నాటినంగా,
అహా! ఓకే. హ్మ్. <chuckles>
నువ్వు భలే ఉన్నావు. నువ్వు పిల్లగాడిని నువ్వు అన్నప్పుడు నువ్వే గుమ్మడి అడగాలి దాన్ని, ఇంకెవరు అడుగుతారు, లేకపోతే ఎండిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇష్ట ఇష్టాలకు అతీతంగా ముడి కడతారా లేదా పిల్లలు, అది చెప్పు అని.
హ్మ్.
I'm so excited అని అన్నీ ఎవడంటాడు, ఎవడన్నాడు, నాకు తెలిసి ఎవడన్నాడు.
okay.
సో ఇప్పుడు ఒక 24 గంటలు ఒక పేపర్ మీద రాసుకో. ఒక పని తర్వాత ఒక పని కాదు, ఒక పనిలోంచి ఇంకో పనిలోకి జారు. నువ్వు ఒక ఈక్వానిమస్ స్టేట్ని మెయింటైన్ చేయి. Neither you are excited nor disappointed. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎగ్జైటింగ్గా లేవు, డిసప్పాయింటెడ్గా లేవు.
హ్మ్.
ఆ పని నీకు అత్యుత్సాహం లేదు, నిరుత్సాహం లేదు. పొద్దున్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా చేయకుండా ఒక గంట సేపు ఇల్లంతా సర్దుకో, మెల్లగా ప్రతి బట్టని చూడు, నీటు సర్దుకో, ట్రై చేయి.
హ్మ్.
ఇష్టం లేదా ఇష్టం లేదు ఓ పాట విను.
హ్మ్.
నీ ఫేస్లో ఎలాంటి హావభావాలను ప్రదర్శించకు. జస్ట్ పనిని జరిగేంతగా కదిలించు బాడీని. పనికి అవసరమైనంత నీ మనసు అక్కడే ఉండని. ఒకసారి పక్కకు పోతుంది, బట్ మనసు ఎక్కడికి పోయినా సరే బట్టలు మడతడం మర్చిపోకు, వస్తుంది అక్కడికి.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఏం చేస్తారు, మనిషికి ఏదన్నా గుర్తు రాగానే ఇదంతా పక్కన పెట్టి కూర్చుంటారు. అక్కడ ప్రాబ్లం వచ్చింది అంటే you just started thinking about something which is not available at hand.
హ్మ్.
అందుకని ఒక గంట గడిచింది, ఓ 5 నిమిషాలు అట్లా పడుకో. ఆ తర్వాత పోయి మెల్లగా టీ చేసుకుని తాగు, ఆ గిన్నెలన్నీ కడుగు. ఒకరోజు చేయి ప్రయోగం, జీవితకాలం వద్దు. నేను మళ్ళీ జీవితకాలం అంటే మళ్ళీ ఫీల్ అవుతారు.
హ్మ్.
ఒకరోజు చేయి, ఆ తర్వాత మెల్లగా ఇల్లంతా క్లీన్ చేసుకో. అట్లా ఊరికే అట్లా వాకింగ్కి పోయిరా, వచ్చి ఒక అర్ధ గంట సేపు అలారం పెట్టుకొని చదువుకో. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పడుకో. ఒక రోజంతా పనిలో ఉండి చూడు అసలు. ఎందుకంటే ప్రకృతి అంతా ఈ పద్ధతిలోనే పనిచేస్తుంది. రోజంతా పనిలో ఉంటే అది.
మనిషి ఒక్కడే 8 hours పనిలో ఉంటాడు, మిగతా టైంలో ఏం చేయాలో అర్థం కాక పరిచయం అవుతున్నాడు. ఇప్పుడు నాది 24 hours నా వర్క్. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి, అర్ధరాత్రి, ఉదయము, మధ్యాహ్నము, రాత్రి, అర్ధరాత్రి, వాటికి మధ్యన అన్ని సమయాల్లో నిరంతరము పని ఉంది, కదలిక ఉంది. ఇప్పుడు ఇట్లా నీళ్ళు పోసి వచ్చినాం, పోయిన తర్వాత పుస్తకాలంటే సైన్ పెట్టాలి, అది అయిపోయేలోపు ఒక యూట్యూబ్ టాక్ చేయాలి, అది అయిపోయేలోపు గిన్నెలు ఉంటే గిన్నెలు కడిగేసుకోవాలి, అది అయిపోయేలోపు పుస్తకం రాయాలనిపిస్తే రాయాలి, అది అయిపోయేలోపు ఫ్రెండ్స్ వస్తే హాయ్ చెప్పి కలవాలి, అది అయిపోయి నిద్ర వస్తే పడుకోవాలి.
హ్మ్.
అంతేగాని ఇందులో గొప్ప పని మామూలు పని ఏది లేదు. అన్ని పనులే. చేస్తున్న వ్యక్తి నువ్వు మారన్నప్పుడు పని గొప్ప పని మామూలు పని ఎట్లుంటుంది? మైండ్ కదా నిర్ణయించేది.
వేరే వాళ్ళ దృష్టిలో గొప్ప.
వేరే వాళ్ళ దృష్టిలో అంటే నువ్వు వేరే వాళ్ళ దృష్టిలో పడ్డానికి నిరంతరం ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఒంటరితనంలోకి వచ్చి నిలబడ్డావు.
హ్మ్.
తర్వాత ఇంగ్లీష్లో ఒక మంచి పదం ఉంది, లాంగింగ్. అంటే you are constantly waiting for something అన్నట్టు.
హ్మ్.
అతను వస్తే బాగుండు. కొందరు సినిమా ఎప్పుడు రిలీజ్ అయితే ఎదురు చూస్తారా, ఇంతకంటే దరిద్రం ఇంకోట్లేదు. అది వచ్చినప్పుడు చూడు, కానీ ఎదురు చూస్తారు మా కొత్త హీరో సినిమా కోసం. పిచ్చా నీకేమన్నా? నువ్వు దానికోసం నువ్వు ఎదురు చూడడం ఏంది? దేనికోసం ఎదురు చూడొద్దు. జ్ఞానోదయపు స్థితి, no more waiting for anything. నీకు ఎట్ హ్యాండ్ బోల్డ్ అంత వరకు ఉంది. ఇప్పుడు ఇక్కడ పని చెప్పనా బెట్ట, నీళ్ళు తెచ్చి మొత్తం కడిగి. కానీ నువ్వేమనుకుంటావు, ఇది కడిగితే నాకేమొస్తుంది, అక్కడ అయిపోతావు నువ్వు. నీకు ఏమొస్తుంది ఏమి రాదని కాదు, పనిలో ఉండు. ఈ పనిలో ఎవరు గుర్తించని ఉన్నాయి, గుర్తించే పెయింటింగు, సంగీతం అవి కూడా ఉన్నాయి. ఇంకా చాలామంది గుర్తించే మెడిటేషన్ ఉంది, ఇంకేదన్నా ఉంది. ఒక్కొక్కసారి నువ్వు చేసే అన్ని రకాల పనుల లోపట ఒకటి రెండు హైలైట్ అయ్యి పేరు ప్రఖ్యాతులు వచ్చింది అనుకో, ఎంజాయ్ చేయి, అయినా వీటిని వదిలిపెట్టకు.
హ్మ్.
సో 24 hours ఒకే రకమైన మానసిక స్థితిలో వీలైతే మెకానికల్గా అయినా పర్వాలేదు, keep doing,
హ్మ్.
keep doing, keep going. అద్భుతం జరుగుతుంది. అసలు హ్యూమన్ ఎవల్యూషన్లో ఈ ప్రయోగం చేస్తలేరు. ఎందుకంటే చిన్నప్పటి నుంచే మన మైండ్లో అంత చెత్త నింపారు. గొప్ప పని, దైవికమైన పని, పరమోత్కృష్టమైన పని, పని అంతే, that's all. Bathroom కడిగేది నువ్వే, పెయింటింగ్ వేసేది నువ్వే, పుస్తకం రాసేది నువ్వే, నెక్స్ట్ స్నానం చేసేది నువ్వే, తర్వాత పూజ చేసేది నువ్వే, దేవుడికి హారతి ఇచ్చేది నువ్వే, ఆ తర్వాత గంటకు పోయి బాత్రూంలో కడుక్కునేది నువ్వే.
హ్మ్.
ఈ పర్సన్ మారట్లేదు కదా. తద్వారా అన్ని పనులు ఒకే విధంగా స్పృశించు. కొన్నిటి నుంచి డబ్బులు వస్తాయి, కొన్నిటి నుంచి ఆనందం వస్తుంది, కొన్నిటి నుంచి అలసట వస్తుంది, కొన్ని నుంచి బోర్డం వస్తుంది. ఏదొచ్చినా తీసుకో, ప్రసాదంలా, ప్రసాద రూపేణ్ తీసుకో. ఇప్పుడు ఉదాహరణకి ఎందుకు చేయాలంటే బాగుండాలంటే చెయ్యి, లేకపోతే చేయకు. ఇట్లనే ఒంటరితనం అనుభవించి చచ్చిపో, ఎవడొద్దన్నాడు? కంపల్సరీ ఏమి కాదు. ఇప్పుడు నీకు ఏదన్నా రోగం గిగం వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, డాక్టర్ చెప్తారు లేదు ఇది తినొద్దని.
హ్మ్.
నేను తినలేకపోతే ఉండలేని డాక్టర్ అంటే ఓకే టాటా బాయ్ బాయ్, ఇలా ఫోటో రెడీ చేసుకోండి అమ్మా అని చెప్తారు అంతే. సో కొన్నిసార్లు రిస్ట్రెయింట్ అవసరం కదా.
హ్మ్.
ఇందులో ఎవ్వరి ప్రమేయం అక్కర్లే, ఏ సమాచారం అక్కర్లే, ఏ జ్ఞానం అక్కర్లే, ఏ విధి విధానాలు లేవు. నీకు నచ్చిన పనులు రోజంతా చెయ్యి. అరే నీవు ఉన్న ఇంటిని ఫస్ట్ రెస్పెక్ట్ ఇరా. నీ బట్టలు, నీ అంట్లు, నీ గోడలు. ఒక్కడన్నా గోడని అందంగా తయారు చేస్తాడా? ఇంటిని డెకరేట్ చేస్తారా? ఇంటి చుట్టూ ఒక 10 పూల మొక్కలు పెట్టి జీవితకాలం వాటిని కాపాడుకుంటారా? ఎంతసేపు పేరు వచ్చే పని కావాలి, పేరు వచ్చే పని కావాలి. ఆల్రెడీ చిన్నప్పుడే పేరు పెట్టారు, చిన్నప్పుడే గొప్ప వ్యక్తి అని పేరు పెడితే అయిపోతుంది. మా అబ్బాయి గొప్ప వ్యక్తి, మా ఇంక రెండో అబ్బాయి మహానుభావుడు, ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది. వాడు ఎంత లఫ్డ్ గాడైనా గొప్ప వ్యక్తి. మనం తీసే సినిమాకి సూపర్ హిట్ అని పేరు పెడదాం.
ఏంటి?
సూపర్ హిట్ సినిమా పేరే సూపర్ హిట్.
హీరో?
ఈ హీరో గీరో లేదు, సినిమా ఏం సినిమా తీసి సూపర్ హిట్ సినిమా తీసినాం. సూపర్ హిట్ సినిమా ఫ్లాప్ అయింది మాది, ఇప్పటికి అర్థం కాదు. సో నీకు అర్థమైందా లాజిక్?
హ్మ్.
ఇది ఒక్కటి
అంటే పేరు యొక్క భ్రమలో పడుతున్నారా అందరు?
100%. అసలు గుర్తింపు అన్నది పోయిందనుకో 90% మంది పని ఆపేస్తారు. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ దగ్గర నువ్వు ఎదురు చూస్తున్నావు, నీకు సినిమా పట్ల ఆసక్తి కంటే లోతుగా ఆలోచిస్తే దాని ద్వారా వచ్చే డబ్బు, పేరు, ప్రఖ్యాతుల మీద ఒక అంతర్గత ఆసక్తి ఉంది నీకు. అది నువ్వు చెప్తలేవు బయటికి. నువ్వు సినిమా తీయాలనుకుంటే ఇప్పుడు నీకు దిల్ రాజు ఎందుకయ్యా, మొబైల్తో సినిమా తీ, గంటన్నర కథ రాస్తి ఇప్పుడే టెస్ట్ చేసుకోవచ్చు కదా నీ క్యాలిబరు.
హ్మ్.
ఒక నీ ఫ్రెండ్స్ అందరికీ ఒక 100 మందికి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి 100 మంది ఒపీనియన్ నీకు తెలుస్తుంది, how this movie is. Music చేయించుకో, వీలైతే నువ్వే ఫైట్ కంపోజ్ చేయి, నువ్వే ఒక డకోటా సాంగ్ కంపోజ్ చేయి, ముందే డిక్లేర్ చేయి, ఇందులో క్వాలిటీ ఉండదు బట్ నా ఇంటెలిజెన్స్ ఉందని చెప్పు.
హ్మ్.
మనం చేస్తాం వెరీ సూన్.
హ్మ్.
ఇజ్జత్ ఓద చేయకపోతే ఇన్నిసార్లు చెప్తున్నాం. నాకుంది చెప్పిన కదా కాన్సెప్ట్, ఒక 7-8 కాన్సెప్ట్లు ఉన్నాయి, ఏదన్నా మొదలు పెడతా అంటే ఒక పార్క్కి ఒక 11 మంది వస్తారు.
హ్మ్.
ఆ 11 మంది ఒక 1.5 hour మాట్లాడతారు. కానీ 1.5 hour సోదేసుకోరు. అందులో ఒక అంతర్లీనంగా ఒక కథా సూత్రం ఉంటుంది.
హ్మ్.
అక్కడి నుంచి ఏమవుతుంది అన్నది పార్క్లోనే కథ, పార్క్ అంతే.
హ్మ్.
అందులో
స్టోరీ రివీల్ చేయకు పప్పా, స్టోరీ రివీల్ చేయకొద్దు.
ఇందులో స్టోరీ లేదు. ఆ మాటతో తెలిసింది నీకు అవగాహన లేదని. ఇందులో స్టోరీ లేదు, దీని ఏదో లైన్ అన్నారు, అవుట్ లైన్ అట్లా. సో అది ఇప్పుడు నేనున్నా, నాలో అసలు ఒంటరితనం లేదు. నేను ఒక్కడున్నా, 100 మందితో ఉన్నా, నేను ఎప్పుడు ఇట్లనే ఉంటా. నన్ను చూసి వాడికన్నా బోర్ రావాల్సింది తప్ప నథింగ్ అనమాట. చూడు, ఒక కుక్క పండుకుంటుంది, ఓ సినిమా ఉంటుంది తెలుసా, రీసెంట్గా ఆ చిన్న బిట్టు చెప్పి ముగిస్తా. నాకు టెరిఫిక్గా నచ్చింది ఆ బిట్టు.
హ్మ్.
యాక్చువల్గా ఒక బ్రిటిష్ మూవీ అది. అందులో స్కైయింగ్ చేస్తుంటారు, అంటే ఆయా మంచు మీద స్కేటింగ్. హఠాత్తుగా మంచు కొండలు కూలి జారి పడిపోయి ఎక్కడో విసిరివేయబడతారు హీరో హీరోయిన్.
హ్మ్.
అంటే హీరో కాదు, ఒక క్యారెక్టర్. విసిరివేయబడ్డ తర్వాత వాడు అన్కాన్షియస్ అయ్యి ఒక 2 డేస్కి లేస్తాడు. హీరోయిన్ ఎవరో ఎత్తుకుపోతారు, ఆమెను ఎవరో తీసుకెళ్ళి రెస్క్యూ చేస్తారు.
హ్మ్.
అదంతా వేరే. సినిమా ఎండింగ్లో వాళ్ళు కలుసుకుంటారు. వాడు బేసికల్గా చాలా ధైర్యవంతుడైన క్యారెక్టర్ అన్నట్టు అంతవరకు. కానీ అక్కడి నుంచి వాడికి భయం ఎంటర్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే వాడు అడవిలో ఉన్నాడు, మృగాలు ఉంటే తెలీదు, ఏముంటే తెలీదు. అంటే వాడు నేను ధైర్యంగా ఉండాలి, నేను ధైర్యంగా ఉండాలి, ఒక్కడే ఉన్నా, నాకే భయం లేదు, నాకే భయం లేదు అని ఏదో అనుకుంటూ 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 వాడి దగ్గర ఒక ఫోన్ ఉంటే దాని సిగ్నల్ కోసం ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఆ ఫోన్ మాట్లాడుతూ నేను ఒక్కడనే ఉన్నాను, ఉండగలను, I can, I can అని అంటుండగా కుకు అని సౌండ్ వినిపిస్తుంది. ఇట్లా ఆపి చూస్తే ఒక చిన్న పిట్ట హాయిగా ఇట్లా రెక్కలు ఇడుచుకొని ఇట్లా హాయిగా ఇట్లా కొమ్మ మీద కూర్చుంటుంది.
హ్మ్.
ఆడు అనుకుంటాడు, ఆ డైలాగ్ కూడా రాశాడు వాడు డైరెక్టరు, ఒరే నీ అమ్మ దానికి ఏ దమాక్ లేదు పాడలేదు, ఎంత హాయిగా ఉంది అసలు, ఒంటరిగా ఏకాంతంగా ఉంది అది, అసలు ఎదురు చూస్తలేదు ఎవరి గురించి. ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులు ఎక్కడున్నాయో అక్కడ హాయిగా ఉంటాయి. మనిషి ఒక్కడే అక్కడ ఉంటాడు ఫిజికల్గా, మైండ్ మాత్రం అమెరికా పోతుంది, ప్యారిస్ పోతుంది, జపాన్ పోతుంది, సక్సెస్ అంటారు అదని ఏందో పిచ్చి. ఎంత సాధించినా నువ్వు పోయేది భూమి లోపటికే, నిన్ను ఎవడు గుర్తుపెట్టుకోడు. ఉన్నప్పుడు నువ్వు ఏదో ఎంజాయ్ చేయాలనుకుంటావు, అసలు ఏ గుర్తింపు లేని స్థితిని ఎంజాయ్ చేయి, ఎంత బాగుంటుంది అసలు. సో సైద్ధాంతికమైన తేడా ఒంటరితనానికి ఏకాంతానికి ఇంతే మిత్రులారా. ఏకాంతం అంటే ఉన్నది బాగుంది, ఒంటరితనం అంటే ఇంకేదో కావాలి. ఐస్ క్రీమ్ కావాలి సాయంత్రం అయితే, రాత్రి అయితే ఫ్రెండ్ కావాలి, నెలకోసారి ఇంకేదో ప్రయాణం చేయాలి.
హ్మ్.
చాలామంది ప్రయాణం చేసు ఆ ఒంటరితనం ఆ బరువు అయిపోతారు, ఉత్తదే ఏం చూసేది ఉండదు, పీకేది ఉండదు, ఉత్తగా తిరుగుతూ ఉంటారు అన్కాన్షియస్గా అంతే అట్ట.
ఒంటరితనం ఫీల్ అయ్యే ట్రావెల్ చేస్తారా?
అవును, ఉన్న చోట దైవాన్ని కనుక్కోలేవు.
ఏదో కనుక్కోవాలని కాదు.
ట్రావెల్ ఎక్కడ చేసి నడుచుకుంటూ పో శంకరాచార్యులాగా, అది ట్రావెల్ అంటే.
ఓకే. ఓకే.
నేను ఆల్రెడీ చెప్తున్నా కదా, you are being transported, you are not travelling.
ట్రాన్స్‌పోర్ట్ అయితే
Travelling అంటే ఇది, you are walking. అప్పుడు కిలోమీటర్న్నర పోయి మమ్మీ నేను వచ్చేస్తాను ఇంటికి అన్నం చేసి పెట్టి అంటారు అంతే. ఈరోజు కొత్త మొక్కలు నాటాం, తర్వాత ప్లాన్ చెప్తా చూడుగో. ఇది ఒక మొక్క కనిపిస్తుందా బిడ్డ?
కనిపిస్తుంది.
ఇదొకటి, ఇక్కడ ఒక పచ్చపూల మొక్క, ఇక్కడ ఒక పచ్చపూల మొక్క, ఇక్కడ ఒక పచ్చపూల మొక్క, 4 మొక్కలు.
4 పక్షులు.
ఇవి 4 కొంచెం ఎదిగిన తర్వాత ఇక్కడ ఒక పందిరి ఏర్పాటు చేస్తాం.
హ్మ్.
పూల పంది, సారీ అంటే రీ పోకుండా చూసుకోవాలి మనం. పూల పందిరి ఏర్పాటు చేస్తాం, ఉత్త కట్టెలతో దారాలతోటే.
హ్మ్.
సో ఎవరు వచ్చినా పందిరి మీద నుంచి అట్లా. సో దాని మీద రాయాలి, నీకు ఎన్ని సమస్యలు ఉన్నా పందిరి కింద నిలబడు, పోవు కానీ బాగుంటుంది. ఒక పెద్ద మొక్క నాటం చూపిస్తావా? తొందరరా.
ఇది మేము తీసుకొచ్చి నాటిన మురళి గారు తెప్పించారు. ఆ తర్వాత నిన్న మా ఫ్రెండ్ శ్రీనివాస్, ఆయన security personnel for a minister, అతను మొక్కలు తీసుకొచ్చాడు. ఇవన్నీ ఇక్కడ నాటాం. తర్వాత ఈ మొక్క నేను నాటుదాం అనుకున్నది అక్కడ, కానీ నా బిడ్డ ఇక్కడ పట్టుబట్టి నాటించింది.
ఏవి?
ఈ రెండు మొక్కలు పెద్దవి. సో అది ప్రస్తుతానికి చివరి మాట. ఉన్నది అనుభవించని వాడు దరిద్రుడు,
హ్మ్. యెస్.
ఉన్నది గుర్తించిన వాడు మహానుభావుడు.
ఉన్నది.
గుర్తించిన వాడు మహానుభావుడు.
హ్మ్.
ఉన్నది గుర్తిస్తూ దాన్ని గౌరవంగా అనుభవించిన వాడు చిరస్మరణీయుడు. ఏదో కవిత. అరే don't take life seriously, సిన్సియర్గా నీకు నచ్చిన పని చేసుకో. నేను ఒక మాట చెప్తా, ఇప్పుడు జాక్ నికోల్సన్ లాంటి హాలీవుడ్ హీరోలు కోట్ల కోట్ల అధిపతులు వాళ్ళు.
హ్మ్.
Now they are living in a small room enjoying aloneness. చిన్న చిన్న వాళ్ళ అంట్లు వాళ్ళే కడుక్కుంటారు, వాళ్ళ బ్రెడ్ జామ్ వాళ్ళే తెచ్చుకుంటారు, వాళ్ళ డ్రైవ్ వాళ్ళే చేసుకుంటారు, రెండు మొక్కలు తెచ్చుకుని నాటుకుంటారు. పెద్ద పెద్ద ఎస్టేట్స్ ఉన్నాయి వాళ్ళకు. వాళ్ళ చివరికి అక్కడ పరిమితమై they are now peacefully enjoying their life. They don't even come to public life. వాళ్ళకి ఒక్క సినిమా చేస్తే 100 కోట్లు వేయాలి, అట్లాంటి సెలబ్రిటీస్ వాళ్ళు.
ఇంకొకటి వాళ్ళ దగ్గర డబ్బుంది కాబట్టి ఇంటెన్షనల్‌గా.
నేను చెప్పేది ఫైనల్గా నువ్వు ఏకాంతంలోకి రావాల్సిందే.
ఓకే. హ్మ్.
అది నీ యొక్క చివరి మజిలీ ఏకాంతమేరా, బెడ్ మీద కాదా?
అంతే.
అప్పుడు నీ మనసులో ఒంటరితనం పట్టుకుంటే ఏం చేస్తావు? వాడు రావాలి, వీడు రావాలి, వాడు నమస్తే పెట్టాలి, ఇది అయ్యే పని కాదు. ఇప్పుడే యవ్వనంలోనే ఆధ్యాత్మిక సారాన్ని పట్టుకోవాలి. ఆధ్యాత్మికత అంటే ఉన్నది ఫస్ట్ పరిపూర్ణంగా అనుభవించు, అట్లాగా నిష్క్రియాపరుడు ఉంటావని కాదు.
హ్మ్.
ఉన్నది అనుభవిస్తూ కొత్త దానికోసం ప్రయత్నం చేద్దాం. ఒకవేళ రాకపోయినా పర్వాలేదు, కానీ నేను ప్రయత్నం చేస్తానన్న ఒక స్పృహ ఉంటే సరిపోతుంది కదా.
హ్మ్.
ఈరోజు వర్షంలో మొత్తం తడిచిపోయాను. ఒకసారి ఒక ఫ్రెండ్ వచ్చి చెప్పాడు, వర్షంలో ఫస్ట్ వర్షం పడుతుంది, వాడు లోపలికి వచ్చిండు.
హ్మ్.
అంటే జోకే ఇది, మళ్ళీ ఫీల్ అయ్యారు. ఉన్న వాళ్ళు అడుగుతున్నారు కామెడీ, వర్షంలో నాన్నవా? అసలు సెకండ్ నిలబడితే నానిపోతా, అంత పెద్ద వర్షం పడుతుంది బయట. వాడు అందులో నానే వచ్చిండు, వర్షం నానేమంటే నాన్నలే లోపల ఓన్లీ కడ్రా నానిందంత అని చెప్తున్నాడు.
అది రైల్వే స్టేషన్కి వచ్చింది, రైల్వే స్టేషన్కి వచ్చినావా అని ఆల్రెడీ రైల్వే స్టేషన్లోనే ఉంటాడు.
ఈరోజు పొద్దున ఒక జోకు, ఎవరో ఫోన్ చేసిరు నాకు. ప్రాస బాగుంది కదా.
హ్మ్.
ఈరోజు పొద్దున ఒక జోకు, ఎవరో ఫోన్ చేసిరు నాకు.
సార్ నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నా. అయ్యా రండి అన్న. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేస్తాను అన్నాడు. నేను ఇప్పుడు రండి అన్న. ఇప్పుడు కుదరదండి అన్నాడు. నేను జోక్ చేస్తున్నా, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా అని, ఇప్పుడు కుదరదంటారు. రేపు వస్తానండి నేను. రేపంటే ఎప్పుడు రమ్మంటారని అడిగాడు ఆయన. నేను చెప్పాను 11:30కి రండి, 11:30 12కి రండి అంటే ఉదయం అంటే కాదు, రాత్రి మల్లెపూలు చీర కట్టుకొని రా సార్.
ఓకే.
అరే 11:30 12 అంటే ఉదయమే స్వామి, మళ్ళీ రాత్రి నిన్న రాత్రికి పిలుస్తాడా? అసలు నేను ఎందుకు పిలుస్తా రాత్రికి ఎవరినైనా? ఉన్నదే అనుభవించలేకపోతున్నా నేను.
అవును. అప్పుడతను ఏమన్నాడు రిప్లై?
నవ్వాడు అంతే.
స్మైలింగా?
అట్లా కాదు సార్ ఊరికి. అరే ఎవరన్నా ఉదయం 11:30కి అన్నారు అనుకో, ఉదయమనే
<chuckles>
అంటే 12, 11:30 12 అన్నా ఉదయమనే కదా, కదరా టైసన్?
అంతే, ఎవరైనా అలానే అనుకోవాలి.
అదే. Okay, thank you so much.